ఏమేం రెడ్ బుక్ ఏం లేదు, ఏంది అంతాను రాజ్యాంగము డాక్టర్ బి అంబేద్కర్ రాసిన రాజ్యాంగము దాన్ని తొంగలో దొక్కేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. ఎక్కడైతే ఇక్కడ కేసులు నిర్ధారణగా పెడుతున్నారు, ఊరిని ఆ కేసు ఈ కేసు అని చెప్పేసి ఏం లేని వ్యక్తులు కూడా అనవసరంగా తీసిపోయి ycp నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ కూటమి ప్రభుత్వము అనగదొక్కుతుంది. అంత తప్పితే ఇంకేమేం లేదు, పరిపాలన అయితే ఏమీ లేదు, వేస్ట్. కూటమి ప్రభుత్వం చాలా చండాలంగా ఉంది. మళ్ళీ 29లో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటే ప్రజలు స్వచ్ఛందంగా కూడా అన్ని రకాలుగా కూడా బాగా హ్యాపీగా ఉంటారు.
సార్ చూస్తున్నారు ఇప్పుడు chandrababu naidu గారు కూడా మాకు మెడికల్ కాలేజీలు వద్దు, అలాగే సీట్లు కేంద్రం కేటాయించిన సీట్లు కూడా మాకు వద్దని చెప్పి లెటర్ రాయడం ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తారని చెప్పి వార్త వస్తుంది.
మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజ్ తెచ్చినాడు. ఈ 40 ఏళ్ళు ఇండస్ట్రీ అనే చెప్తున్నాడు ఈయన రాజకీయంగా. ఏ రోజు అప్పుడు ఆయన ఉన్నప్పుడు అప్పుడు కూటమి ప్రభుత్వంలో అప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వం అప్పుడు ఎందుకు తేలేదు ఒక మెడికల్ కాలేజ్? కానీ ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా తీసుకుంటే ఈ కొన్ని సీట్లు కోట్లకు అమ్ముకోవచ్చు.